హలో చిట్టి చేతులు, welcome back to Chitti Cheyyi vlogs. ఈరోజు మనం హెల్తీగా ఉప్మా ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. చిన్న పిల్లలకి తినరు అనేసి మన సబ్స్క్రైబర్స్లో ఒకరు ఏం అడిగారంటే, మా పిల్లలకి తినే విధంగా ఉప్మా ఎలా చేయాలో చూపెట్టండి అనేసి. మరి చూసేద్దామా?
Like, share and subscribe to Chitti Cheyyi Vlogs.
First కావాల్సిన పదార్థాలు అవి చిన్న చిన్న కట్ చేసుకోవాలి పిల్లలకు కాబట్టి. ఒక ప్యాన్లో బటర్ తీసేసుకొని రవ్వను వేయించేసుకోవాలి. ఆ తర్వాత అదే పక్కన ఇంకో ప్యాన్ తీసుకొని, లేదంటే ఏదైనా గిన్నె తీసుకొని బటర్ వాడండి, లేదంటే నెయ్యి వాడండి పిల్లలకు కాబట్టి హెల్తీగా. అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, లేదంటే శనగపప్పు, ఏ పప్పులు ఇష్టం ఉంటే ఆ పప్పులు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఏంటంటే మనకి హెల్తీ కాబట్టి. ఆ తర్వాత పల్లీలు కూడా తీసుకొని మంచిగా వేయించండి, అప్పుడే పిల్లలు తింటారు, పచ్చి పచ్చిగా ఉంటే తినరు. తర్వాత మిర్చీలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోకముందు కూడా మనం ఉల్లిగడ్డ వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఉప్మా కాబట్టి. కర్రీస్కి అయితే మంచిగా ఫ్రై కావాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మన రవ్వ వేగుతుందో లేదో అట్లా చూసుకుంటూ ఆ పక్కనే మనం ప్రాసెస్ చేసుకోవాలి. క్యారెట్ కూడా మంచిగా వేసేసుకొని అందులో మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ కారం కూడా చేసుకోవద్దు పిల్లలకు కాబట్టి. టొమాటో కూడా సన్నగా కట్ చేసుకోవాలి. పొడుగు అంటే మనం తినగలుగుతాం కానీ వాళ్ళకి తినలేరు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని, ఇక్కడ నేను 1.5 గ్లాస్ రవ్వకి 4 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా. ఇక్కడ టేస్ట్ చూసుకోండి. ఆ తర్వాత ఇట్లా మరిగిన తర్వాత రవ్వ ప్రాసెస్ ఎట్లా అంటే గడ్డలు కట్టకుండా ఉండడానికి ఈ టిప్ ఏంటంటే అట్లా మెల్లగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా పచ్చి పచ్చిగా ఉంటుంది, అట్లా తినలేరు. ఉప్మా అంటే చాలా ఈజీ అనుకుంటారు కానీ ఈజీ కాదు, దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది ఒకటి. అట్లా కొన్ని మెజర్మెంట్స్తో చేస్తేనే మనం తినగలుగుతాం. ముందు వీడియోలో నేను ఒకటి చెప్పిన కదా సీజర్స్ మెయింటైన్ చేయాలని, ఇగో ఇక్కడ ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత నెయ్యిలో మంచిగా జీడిపప్పులను వేయించుకొని వాటిని గార్నిష్ చేసేసుకుంటే మన ఉప్మా రెడీ. సీజర్స్ ఎందుకంటే కొత్తిమీర కూడా కట్ చేసుకోవచ్చు. అట్లా సర్వింగ్ బౌల్లో తీసుకొని అట్లా జీడిపప్పు ముక్క, క్యారెట్ ముక్క అట్లా తింటుంటే క్రేజీ ఉంటుంది, సూపర్ ఉంది.